దాని మీదే తిరుగుతున్నారో అర్థం కాదు.
హ్మ్.
యా
సార్, ఇంకా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై ఎంఐఎం నేత పోలీసులకు ఫిర్యాదు. లీగల్ ఒపీనియన్ తీసుకుంటామన్న సివి ఆనంద్. హైదరాబాద్ రాజకీయ పరిస్థితులపై మహారాష్ట్రలో పవన్ చేసిన వ్యాఖ్యలు. ఏదైతే గతంలో ఈయన అక్బరుద్దీన్ చేశారు కదా, ఏదో పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి దాని మీద
అవును, అంటే ఆయన అక్బరుద్దీన్ పేరు అని ఉంటే బాగానే ఉండేది.
సార్.
అక్బరుద్దీన్ అనే ఎంఐఎం నాయకుడు ఇలా అన్నాడు, ఇది తప్పు అని ఆయన చేస్తుంటే చాలా బాగుండేది. కానీ ఆయన సనాతన ధర్మము వర్సెస్ పాత బస్తీ.
ఓకే.
మొన్న కూడా నేను ఈ విషయం మాట్లాడా.
అవును.
ఆయన మహారాష్ట్రకి వెళ్ళి ఎన్నికల ప్రచారం చేసుకుంటూ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్న చోట పాత బస్తీ నుంచి, ఓల్డ్ సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి కొంతమంది వస్తారు, పదిహేను నిమిషాలు సమయం ఇవ్వండి చాలు అంటారు. కానీ మేము ఏం చేయకపోతే సనాతన ధర్మం ఇటువంటివి ఒప్పుకోదు.
ఓకే.
సో సనాతన ధర్మం వర్సెస్ అక్బరుద్దీన్ ఓవైసీ లేదా పాత బస్తీ అన్న పద్ధతిలో చెప్పడమే పొరపాటు. అక్బరుద్దీన్ ఓవైసీ మీద అప్పుడు కేసు పెట్టారండి, కేసు నడిచింది. ఆయన చాలా రోజులు ఖైదులో కూడా, రిమాండ్లో ఖైదులో కూడా ఉన్నాడు. నాకు తెలిసి అప్పుడు మన ఇప్పుడు ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్న రఘునందనే ఆయన తరఫున ఆ కేసులో ఆయనకు బెయిల్ పత్రాలు కూడా తీసుకొచ్చాడు.
అవును,
అందుకని వర్మ వర్మ అప్పుడు అక్బరుద్దీన్ మాట్లాడిన ఆ మాటలను అందరూ ఖండించారు, అందరూ ఖండించారు.
ఖండించారు. ఆ కేసు కూడా కొట్టేసినట్టున్నారు కదా సార్?
కేసు పోలీసు కోర్టులో కొట్టేశారు, దానికి ఎవరేం చేస్తారు, కేసు పెట్టింది అప్పటి ప్రభుత్వం, అరెస్ట్ చేశారు, అన్ని పార్టీలు ఖండించాయి కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో.
కొట్టేశారు. అవును, కిరణ్ కుమార్ రెడ్డి టైం కదా, కరీంనగర్లో.
అదే అదే రాష్ట్రంలో ఒకవైపున ఈ విభజన ఉద్యమం ఇదంతా నడుస్తుంది.
కరీంనగర్లో అవును, అదే కరీంనగర్.
నేను చెప్పేది ఏమంటే ఈ సనాతన ధర్మం వాళ్ళే దాన్ని గుర్తించినట్టు మిగిలిన వాళ్ళందరూ బలపరిచినట్టు మాట్లాడడం పూర్తిగా పొరపాటు.
ఓకే.
దాన్ని భారతీయులు అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఖండించారు, అధికారులు కూడా కేసు పెట్టారు, కోర్టు విచారించింది. కానీ పాత బస్తీ అని ఎలా అంటారండి మీరు? ఓల్డ్ సిటీ పాత బస్తీ అన్నది అది భారతదేశంలో భాగం కాదా? నేను ఇంకెవరో కూడా అన్న వాళ్ళ మీద ఏం కేసులు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు? కేసులు పెట్టారు, కేసులు పెట్టారు. బీజేపీకి మజ్లిస్కు ఏముంటుంది రాజకీయంగా ఉండదు, వేరే విషయం. కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి నారాజు కారాకుర అన్నయ్య నసీరు అన్నయ్య అని పాట మీరు వేస్తే కూడా ఇప్పుడు కూడా సంతోషిస్తారు.
ఓకే. అవును
హైదరాబాద్ చరిత్ర అద్భుతంగా చెప్తుందండి ఆ పాట.
అవును, కరెక్ట్.
భాగమతి తర్వాత ఎలా కట్టాడు, కాబట్టి మనం ఇలాంటి మత శక్తుల ఉచ్చులో చిక్కుకోకూడదు. ఎందుకు ఏం జరుగుతుంది తెలుసా ఆ పాటలో చివరకు ఇటు నుంచి ఒక ఆర్ఎస్ఎస్ అయినా ఇటు నుంచి ఒక ఇటు అంటే రెండు చాలా అటు ఉభయ మతాల ఛాందస్సులు చేతులు చేతులు కలిపి వెళ్ళటం చూపిస్తారు.
అవును
అక్కడ కొంచెం ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ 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 ఇటు నుంచి ఇటు అదే అదే అది మటుకు ఆయన నుంచి జనం కోరుకోరు. సనాతనము వర్సెస్ పాత బస్తీ అన్నట్టుగా మాట్లాడకూడదండి. పాత బస్తీ సార్ ప్రతి నగరంలో ఓల్డ్ సిటీ ఉంటుంది, న్యూ సిటీ ఉంటుందండి.
సార్.
నేను అనేవాడిని సరదాగా, పురాణా షహర్ నై ఓ అస్లీ షహర్ రహే.
और दूसरा है నయా షహర్, న్యూ సిటీ, అండ్ అభయ్ మాయా షహర్. మాయా షహర్ అంటే వర్చువల్ సిటీ.
హ్మ్.
వర్చువల్ సిటీ అంటే ఉంది లేదు, మాయా షహర్. సో కాలక్రమంలో ఇవన్నీ నడుస్తుంటాయి. కానీ పాత బస్తీలో అనే ఒక ముద్ర వేసి, ఇప్పుడు సంజయ్ కూడా అంతే కదా, బండి సంజయ్ ఎప్పుడు ఆయన ప్రతిజ్ఞ చేసినా అక్కడ భాగ్యలక్ష్మి ఆలయం, చార్మినారు, అక్కడ ప్రతిజ్ఞలు ఇవన్నీ తప్పదు.
సార్. భాగ్యలక్ష్మి
ఒక్క మాట ఉంది, మీరు అడిగే సందర్భం వచ్చింది కాబట్టి, నిన్న ఒక మీడియా మిత్రుడు అడుగుతున్నాడు నన్ను, మూసీ దగ్గరికి వెళ్ళి కిషన్ రెడ్డి గారు ఇవన్నీ చేయటం ఇదంతా చూస్తుంటే రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు బీజేపీ బాగా పక్కగా తయారవుతున్నట్టుగా ఉంది.
సార్. కరెక్ట్ అది.
దానికోసం వచ్చినప్పుడు ఈ పాత బస్తీ వీటన్నిటిని మళ్ళీ లేవనెత్తవలసిన ఒక పరిస్థితి కూడా వస్తుంది. మోరార్లెస్ పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి పోస్టర్ బాయ్ లాగా తయారయ్యాడనే అభిప్రాయంలో ఇంకా రెండోది లేదు. రేపు మహారాష్ట్ర ఎన్నికల్లో కనుక వాళ్ళకి ఏదైనా పొరపాటున అనుకూలంగా వస్తే వస్తే అది దేశ భవిష్యత్తు మీద, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ఎవరో అయితే ఈరోజు రాస్తున్నారు, ఆయన చీఫ్ మినిస్టర్ ఫేస్గా కూడా పోస్ట్ చేసే ఒక అవకాశం ఉంటుంది బీజేపీ వాళ్ళని.
అవును. చాలా ఎక్కువ వినిపిస్తున్నదండి అది.
కాబట్టి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇద్దరు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులు, నేను చాలా బ్రాడ్గా లైటర్ వేన్లో చెప్తున్నాను, మరీ డీప్గా కాదు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే పవన్ కళ్యాణ్ గొంతు పెరుగుతుంది.
హ్మ్. అవును.
మహారాష్ట్ర ఎన్నికల్లో కనుక మహావికాస్ అఘాది ఇండియా కూటమి గెలిస్తే చంద్రబాబు నాయుడుకి ఇంకొంచెం ఊపిరి పెరుగుతుంది.
సార్.
అంటే మోదీ ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అవన్నీ ఎలా ఉన్నా సరే పాత బస్తీ మటుకు మనదే, కొత్త బస్తీ మనదే, చంద్రబాబు గారు కట్టిన సైబర్ బస్తీ మనదే.
సార్.
వీటిని మళ్ళీ మనం విడదీసి చేయకండి అని మటుకు మహారాష్ట్రలో కూడా దాన్ని హైదరాబాద్ అంటారు, మర మరాఠ్వాడ, అక్కడ మాట్లాడినప్పుడు కూడా ఈ స్పిరిట్ క్యారీ చేయాలి తప్ప నారాజు కారాకుర
అవును. మరాఠా. సార్.
అన్నయ్య పవన్ అన్నయ్య అని చెప్పాలి మనం, అంతే.
Okay.
Yeah
Sir, Hyper Aadi versus Roja గారు. నేనేమి అనలేదని ఈయన అంటాడు. రోజుకొక ఆహ్, వీడియో వైరల్ అవుతానే ఉంటది. హైపర్ ఆది టార్గెట్‌గా మమ్మల్ని నిన్ను అంటున్నారు కదా! హైపర్ ఆది ఏం మాట్లాడుతున్నాడు? అతన్ని కట్టడి చేయరా అని చెప్పి మాట్లాడే పరిస్థితి వైసీపీ వాళ్ళు.
సార్, హైపరాది ఏమన్నాడు, కిర్రా కార్పి ఏమన్నాడు, లేకపోతే ఇంకా ఇవన్నీ నేను చెప్పలేను సార్, చాలా ఉన్నాయి. కానీ మీరు అడిగింది మటుకు చెప్తాను నేను. స్వాగతించదగిందే కేసీఆర్ అనే ఒక సినిమా, అతను మామూలు రోల్స్ చేస్తుంటాడు, వాళ్ళ బ్యాచ్కి ఏదో సంబంధం ఉన్నట్టుగా ఉంది.
సార్. హ్మ్.
అతను తీసిన సినిమా తాలూకు ఫంక్షన్ ఒకటి నిన్న జరిగింది.
హ్మ్.
ఆ ఫంక్షన్లో రోజా ఉన్నారు, హరీష్ రావు ఉన్నాడు, హైపరాది కూడా ఉన్నాడు. నేను చూసిన దాంట్లో హైపరాది మాట్లాడుతున్నారు.
చాలా రోజుల తర్వాత రోజా గారిని ఫంక్షన్లో చూస్తున్నాను. నేను రోజాను రోజా గారిని అదే అన్నాను ఇదే అన్నాను, మీరు అది బయటంతా ప్రచారం నేను చాలామంది ఇప్పుడు వెంటనే హెడ్డింగులు పెట్టేస్తారు, ఇలా అన్నాడు అలా. నేను ఎప్పుడూ ఇంతవరకు రోజాని ఏమీ అనలేదు రోజా గారిని. ఆమె ముందు నుంచి మా జబర్దస్త్ దీనికి ఆ అఫినిటీ, ఆ సంఘీభావం ఇక్కడ ఎక్కువ కనబడింది.
అవును
ఆమె కూడా వేదిక మీదకి వెళ్ళిన తర్వాత దాన్నే ఆమె వ్యక్తం చేశారు. కానీ దీని కంటిన్యూషన్ అంటే ఉదయాన్నే వైసీపీ సోషల్ మీడియాలో ఒక మిత్రుడు ఎప్పుడు ఎక్కువ యాక్టివ్గా పెడుతుంటాడు, మేమందరం ఏమన్నా పిచ్చోళ్ళమా మీరు మీరు వేదికల మీద అంటే నేను చెప్పే అసహనం ద్వేషం ఎంత పెరిగిపోయాయి మన దగ్గర అంటే, రాజకీయ పార్టీల నాయకులు శిబిరాలకు చెందిన వాళ్ళు విమర్శించుకున్నంత మాత్రాన అనుకున్నంత మాత్రాన అదే శాశ్వత వైరంలాగా ఆ ఇంటి మీద కాక ఈ ఇంటి మీద వాలకూడదు అన్న పద్ధతిలో ఉండాలంటే అది అది సరికాదండి.
సార్ అవును
అది ఇందకట్లాగే ఆమె చెప్పారు స్పిరిట్గా, ఆయన కూడా చెప్పారు. అంతెందుకండి, పవన్ కళ్యాణ్ రోజా విపరీతంగా విమర్శించుకుంటున్నప్పుడు నాగబాబు రోజా కలిసి జబర్దస్త్ చేయలేదా?
సార్
నాగబాబు అప్పుడు కూడా జనసేన తర్వాత పూర్తిగా వచ్చాడు, కానీ బట్ బేసిక్గా ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నుంచే రాజకీయ చైతన్యంతో ఉన్నాడు.
అవును
కాబట్టి మనం రాజకీయమైన తేడాలు రాజకీయంగా పరిష్కరించుకోవాలి. వ్యక్తిగత సంబంధాలు, మానవ సంబంధాలు, సౌహార్దత, సహనం చాలా అవసరం.
సార్
సో హైపర్ ఆది రోజా బహుశా దాన్ని చేశారు. తర్వాత ఆమె సెంటిమెంటల్గా ఏదో మాట్లాడారు.
ఓకే
తెలంగాణ ఆంధ్ర కూడా వచ్చింది ఇక్కడ.
అవును
కానీ మాటి మాటికి ఇంకా రెండు సార్లు తెలుగు వాళ్ళు ఎప్పుడు ఒకటేనండి. ఇంకా రోజు ఎవరు వచ్చి సర్టిఫికేట్ ఇచ్చి నిరుయుద్ధ సంధి అక్కర్లేదండి తెలుగు వాళ్ళ మధ్యలో.
ఎస్ అవును అవసరం లేదు, ఇంకా భౌగో మానసికంగా విడిపోయిన అవసరం లేదు, భౌగోళికంగా విడిపోయారు, ఏముంది
అది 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 ముందు నుంచి అనుకున్నటువంటిదే.
sir
అందుకని రాజకీయం రాజకీయమే, ఏదో రక్త సంబంధం రక్త సంబంధమే అన్నట్టుగా ఇది నీటి కన్నా రక్తం చిక్కన.
sir
తెలుగుకు యాభై రెండు అక్షరాలు ఉంటాయి, తెలుగు భాషలో అందరు కూడా కలిసే ఉంటారు, అందులో వేరే అభిప్రాయం లేదు.
sir thank you thank you thank you so much Ravi గారు.
yeah yeah నేను.
ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to nine news.